Paduta teeyaga చల్లగా.
Tejaswini మనందరికి వస్తుంది. ఆవిడ ఎంపిక చేసుకున్న పాట రచన suddala ashok teja, సంగీతం mani sharma, గానం Swarnalatha Mano. Kushi చిత్రం నుంచి గజఘల్లు మన్నాదిరో. అలా కాని తల్లి.
హోలీ హోలీల రంగ హోలీ చెమకేళిల హోలీ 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 హోలీల రంగ హోలీ చెమకేళిల హోలీ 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 హోలీ. గజ్జ కల్లు మన్నాదిరో, గుండె చల్లు మన్నాదిరో, వాన చల్లు మన్నాదిరో, ఊరు గల్లు మన్నాదిరో. హోలీ హోలీల రంగ హోలీ హోలీల రంగ హోలీ హోలీల రంగ హోలీ. రామ చక్కాని చిలక మీద గుప్పారు ఎవరు ఆకు పచ్చాని పచ్చ రంగు, చూడ చక్కాని నెమలికెవరు నేర్పారు చెప్పు ఎగిరి దూకేటి చెంగు చెంగు. గజ్జ కల్లు మన్నాదిరో, గుండె చల్లు మన్నాదిరో, వాన చల్లు మన్నాదిరో, ఊరు కల్లు మన్నాదిరో. ఓ పాలపిట్ట శకునం నీదనట, ఓ మల్లె మొగ్గ మనసే కోరనట. చిలిపి బలపు వగరు పొగరు కోకిలలు, కలలు కన్న కన్నె వన్నె కోరికలు, చెరువులోన తామరకు పై ఊగే మంచు ముత్యమేమున్నది, చిన్నదాని సొంతమైన సంపంగి ముక్కు పుల్ల నవ్వుతనన్నది. అందమైన చెంప మీద కెంపు వలె సిగ్గులొలిగే, కెంపుల నీరుకొచ్చి పట్టగొలుసు కట్టుకుంటే రో గచ్చ కల్లు మన్నాదిరో, గుండె చల్లు మన్నాదిరో, వాన చల్లు మన్నాదిరో, ఊరు గల్లు మన్నాదిరో. హోలీ హోలీల రంగ హోలీ చెమ్మకేళిల హోలీ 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 హోలీల రంగ హోలీ చెమ్మకేళిల హోలీ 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 హోలీ.
ఓ ఏకవీరా తిరుగే లేదు లేరా, ఓ పూల తార వగచే రోషనారా, అడుగు పడితే చాలు నేల అదురునులే, పడుచు వాళ్ళు చూపు పడిన చెదరనులే, పల్లె కోనలెదురు వచ్చి ఏలో ఇంకి పాట పాడుతారులే, అచ్చమైన పల్లె సీమ పాటంటే గుండెతోనే ఆలకిస్తలే. పొన్న చెట్టు నీడలోన పుట్ట తేనె జొన్న రొట్టె, జంటగూడి ఒక్కసారి నంచుకుంటే ఎంత మేలురో, గచ్చ కల్లు మన్నాదిరో, గుండె జల్లు మన్నాదిరో, వాన చల్లు మన్నాదిరో, ఊరు కల్లు మన్నాదిరో. హోలీ హోలీల రంగ హోలీ, హోలీల రంగ హోలీ, హోలీల రంగ హోలీ, హోలీ హోలీల రంగ హోలీ, హోలీల రంగ హోలీ, హోలీల రంగ హోలీ. రామ చక్కాని చిలక మీద ఉప్పారు ఎవరు ఆకు పచ్చాని పచ్చ రంగు, చూడ చక్కాని నువ్వునికెవరు నేర్పారు చెప్పు ఎగిరి దుకేటి చెంగు చెంగు. గచ్చ కల్లు మన్నాదిరో, గుండె చల్లు మన్నాదిరో, వాన చల్లు మన్నాదిరో, ఊరు కల్లు మన్నాదిరో.
Tejaswini, నిజంగా గుండె జల్లుమనేట్టు అద్భుతంగా పాడావు. ప్రతి భావం అసలు ఆ జానపద భావం అంతా ఉట్టిపడేటట్టు నీ వాయిస్లో ఆ సంగతులు ఎంత అద్భుతంగా ఉన్నాయంటే మేము ఈ పాటలు ఎప్పుడు వినలేదు. ఇవాళ మీ నోట్లో వింటూ ఈ పాటలు ఇంత బాగుంటాయా అనిపించేంత అంత గొప్పగా పాడుతున్నారు మీరందరూ. Very good.
Thank you sir. Tejaswini బాగా పాడావమ్మా. Thank you ma'am.
నాకు ఒక విషయం చెప్పాలి నువ్వు. ఈ పాట పాడడానికి వచ్చే ముందర వాళ్ళు శృతి ఇచ్చినట్టు కూడా నేను ఎక్కడా వినలేదు. అందులో ఈ పాట కోమల గాంధారంలో మొదలవుతుంది ముందు. అది ఎట్లా అంత పర్ఫెక్ట్ శృతిలో పాడావు నువ్వు, నాకు తెలియగలుగుతాను నేను. నాకు ఇంకోటి నచ్చింది చెప్పమంటావా? వీళ్ళు పాడిన పద్ధతి కూడా హో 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 హో, అది ఎంత కష్టమో మీకు తెలుసు.
చాలా చాలా.
అది చాలా కష్టం. అది అందులో కరెక్ట్గా శృతి పక్కంగా వెళ్ళి చేయాలండి. లా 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 ఈజీ, హే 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 హే. అసలు హే అన్నది కనిపెట్టింది హిందీలో, ఎందుకంటే అది బాగా ఈజీగా శృతిలో చేయవచ్చు. ఇకారం, ఏకారం, లకారం ఇవన్నీ శృతిలో చేరడం ఈజీ. ఈ చాలా ఈజీ, హా కష్టం, హే ఈజీ, ముందు చాలా పగడొచ్చేస్తుంది. అందులో హే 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 ఆ పర్టికులర్గా దాటు స్వరాలు వచ్చినప్పుడు నేరుగా శృతిలో ఆ అంబుపోయి తగలడం అనేటటువంటి చాలా కష్టమైంది. ఆ పిల్లలు ఎంత బాగా పాడారు, పర్ఫెక్ట్గా పర్ఫెక్ట్గా పాడేశారు.
అందులో ఒకళ్ళు పాడటమే కష్టం, నలుగురు కలిసి నలు నలుగురు కలిసి కరెక్ట్గా శృతిలో పాడడం.
అది కరెక్ట్, ఒకరు పాడమే కష్టం, ముగ్గురు చేరి పాడడం ఇంకా కష్టం. అది.
paduta teeyaga చల్లగా.